Quantum Spirituality ఛానల్కు స్వాగతం. మనం తెలుసుకున్న ఏ కొత్త విషయాన్నైనా లేదా అనుభవాన్నైనా మనలోనే దాచుకున్నంత వరకు ఎటువంటి సమస్య లేదు. దాన్ని ఇతరులతో పంచుకోవాలనుకున్నప్పుడు నిత్య జీవితంలోని అనుభవాలతో పోల్చి చెప్పగలగాలి. ఎందుకంటే భాష నిత్య జీవితానికి చెందిన చెందినటువంటిది కాబట్టి. మనం చెప్పే విషయం ఎదుటి వానికి అర్థం కాలేదంటే నిజంగా అతనికి అర్థం కాలేదని అర్థం కాదు. అర్థం అయితేనే అతను అర్థం కాలేదని చెప్పగలడు. అర్థం కాలేదని చెప్పడంలో అతని ఉద్దేశం ఆ విషయం తన అనుభవంలోనో లేదా తనకు నమ్మశక్యంగానో లేదన్న దానికి సంకేతం మాత్రమే. మన నిత్య జీవితంలోని ఎన్నో అనుభవాలు క్వాంటమ్ ఫిజిక్స్లోని తత్వాలలో గోచరిస్తాయి. కొన్నింటిని ప్రస్తుత వీడియోలో చర్చించుకుందాం. Bound states and ground state. Quantum ఫిజిక్స్లో ఏం చెప్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ హైడ్రోజన్ అణువులోని ఎలక్ట్రాన్ వంటి బౌండ్ స్టేట్స్కి తక్కువ శక్తి స్థానం అంటే గ్రౌండ్ స్టేట్ ఉంటుంది. ఇప్పుడు హైడ్రోజన్ ఎలక్ బౌండ్ స్టేట్ అంటే హైడ్రోజన్ ఆటంలో ప్రోటాన్లు ఎలక్ట్రాన్లు ఉంటాయి. ఒక ప్రోటాను ఒక ఎలక్ట్రాను. ఆ ఎలక్ట్రాన్ ఎప్పుడూ ప్రోటాన్కి బౌండ్ అయి ఉంటుంది, అంటే దానికి ఎప్పుడూ అంటుకొని తిరుగుతూనే ఉంటుంది. అటువంటి దాన్ని దాన్ని విడదీయలేము అనమాట. జస్ట్ లైక్ that విడదీయలేము. అలా విడదీయాలంటే దానికి మనం కొంత శక్తిని సప్లై చేయాల్సి ఉంటుంది. అటువంటి సిస్టమ్ని బౌండ్ స్టేట్స్ అంటాము. For example earth and moon అనేది ఒక బౌండ్ స్టేట్. ఎర్త్ మూను చుట్టూ ఎర్త్ చుట్టూ మూన్ తిరుగుతూ ఉంటుంది. కానీ ఈ ఎర్త్ మూన్ సిస్టము ఒక్కటిగా సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఎర్త్ మూన్ అనేది ఒక బౌండ్ స్టేటు, సన్ను ఎర్త్ అనేది మళ్ళీ ఒక బౌండ్ స్టేట్ అనమాట. ఇది examples of bound state. Same examples quantum ఫిజిక్స్లోనూ వస్తుంది, కాకపోతే దాని నేచర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఏంటి డిఫరెన్స్ అంటే, ఎనర్జీ లెవెల్స్ అనేది ఆర్డినరీ క్లాసికల్ మెకానిక్స్లో ఏ వాల్యూ అయినా ఉండొచ్చు, కానీ క్వాంటమ్ మెకానిక్స్లో ఎనర్జీ లెవెల్స్కి అన్ని వాల్యూస్ ఉండేదానికి అవకాశం లేదు. కొన్ని ఎనర్జీ వాల్యూస్ మాత్రమే అలోడ్ అనమాట. ప్రతిరోజు జీవితంలో ఇటువంటి స్థితి ఉందా అంటే ఉందండి. భూమి మీద నేల తలము గ్రౌండ్ స్టేట్ లాంటి స్థిరస్థానం అనమాట. భూమి ఉపరితలం అంతా గ్రౌండ్ స్టేటే. ఆ గ్రౌండ్లో నుంచి పుట్టుకొచ్చినటువంటిదే సమస్త జీవరాశులు. దాన్నంతా మనం ఎగ్జైటెడ్ స్టేట్స్గా చెప్పుకోవాలి. చూద్దాం దాన్ని. ఎగ్జైటెడ్ స్టేట్స్ అంటే ఏంటి? క్వాంటమ్ మెకానిక్స్లో ఏం చెప్తారంటే, ఎక్కువ శక్తి స్థాయిలు ఎగ్జైటెడ్ స్టేట్స్ అంటాం. ఎక్కువ శక్తి స్థాయిలు అంటే గ్రౌండ్ స్టేట్ పైన గ్రౌండ్ స్టేట్కి ఒక ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ కన్నా ఎక్కువ ఎనర్జీ ఉండే స్థితులను ఎక్కువ శక్తి స్థాయిలు అని చెప్తాము. ఇది ఎగ్జాంపుల్గా కంపేర్ చేయాలంటే గ్రౌండ్ ఫ్లోర్ లాంటిది, ఆ తర్వాత దానిపైన ఉన్న ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అలాంటిది అనమాట. ప్రతిరోజు జీవితంలో ఫర్ ఎగ్జాంపుల్ జీవరాశులు, చెట్లు ఇవన్నీ నేల తల నేలతలం కంటే పైగా ఉంటాయి, అంటే ఎగ్జైటెడ్ స్టేట్స్ లాంటివి అని అర్థం. అంటే ఉపరితలంలో ఉన్న గ్రౌండ్ స్టేట్లో ఉన్న మట్టిలో నుంచి పుట్టుకొని ఒక శక్తిని పుంజుకొని బయటకు వచ్చినటువంటిది. అంటే దాని యొక్క స్థితులు గ్రౌండ్ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్నదే దీని ఉద్దేశం. క్వాంటమ్ స్టేట్స్, క్వాంటమ్ మెకానిక్స్లో ఉన్న శక్తులను, వివిధ శక్తి స్థాయిలను ఈ విధంగా మనము గ్రౌండ్, గ్రౌండ్ పైన ఉన్న వివిధ జీవరాశులతో పోల్చవచ్చు. డీజనరసీ అనేది ఒక కాన్సెప్ట్ క్వాంటమ్ మెకానిక్స్లో. ఒకే ఒక శక్తి స్థాయికి డీజనరసీ ఉండవచ్చు. డీజనరసీ అంటే ఏంటంటే ఒక శక్తి, ఒకే శక్తి ఉన్న పలు రకాల స్థితులు. అంటే రకరకాల స్థితులు ఉంటాయి, కానీ దాని ఎనర్జీ వచ్చి సేమ్గా ఉంటుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్తో చెప్పడం వల్ల మనకి ఈజీగా అర్థమవుతుంది. ప్రతిరోజు జీవితం, దీంట్లో మనం ఈ డీజనరసీని చూడవచ్చు. అనేక ప్రత్యేక వ్యక్తులు ఒకే మానవ వర్గానికి చెందినవారు. ఇది డీజనరీకి సమానం. అంటే హ్యూమన్ లెవెల్లో ఒక ఒక హ్యూమన్నే కాదు, చాలామంది హ్యూమన్స్ ఉంటారు. అందరూ హ్యూమన్లు అదే ఎనర్జీ లెవెల్లో ఉంటారనమాట. ప్రతి మనిషి వేరొక మనిషికి సేమ్గా ఉండరు, కానీ ఆ ఒకే స్థాయి అన్నమాట. అందరూ మనుషులే. ఆ స్థితిలో మనుషులందరూ వస్తారు. అంటే ఒక ఎనర్జీ లెవెల్లో చాలామంది వ్యక్తులు ఉన్నట్లుగా ఒక ఎనర్జీలో ఒకే ఎనర్జీ లెవెల్ ఉన్న చాలా స్థితులు ఉంటాయి, చాలా స్థితులు ఉంటాయి. దాన్నే డీజనరసీ అంటారు. క్వాంటైజేషన్, ఇది basic idea in quantum mechanics. Classical mechanics కొంచెం విరుద్ధంగా ఉన్న ఉన్నటువంటి భావన అని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇదేమి ఆశ్చర్యపరిచే విషయం కాదు. మన నిత్య జీవితంలో ఇది అనునిత్యం కనిపించే విషయమే. క్వాంటమ్ మెకానిక్స్లో ఫర్ ఎగ్జాంపుల్ శక్తి, స్పిన్ను, అంటే ఎలక్ట్రాన్ లాంటి ఎలిమెంటరీ పార్టికల్స్కి ఒక ప్రాపర్టీ ఉందంటే అది స్పిన్ను. అది ఎర్త్ స్పిన్ లాంటిదే, కానీ ఎగ్జాక్ట్గా దాన్ని కంపేర్ చేయలేము. ఛార్జ్, ప్రతి ఎల ప్రతి ఎలిమెంటరీ పార్టికల్కి పాజిటివ్ ఛార్జో నెగటివ్ ఛార్జో లేదా ఛార్జ్ జీరోగానో ఉంటుంది. చా ఇవన్నీ క్వాంటైజ్ అయి ఉంటాయి. అంటే దానికి ఒక మినిమం ఒక వాల్యూ ఉంటుంది. ఏ ఛార్జ్ అయినా ఆ యొక్క వాల్యూ యొక్క మల్టిప్లిసిటీ, ఒక ఛార్జ్ వస్తుంది, లేదా రెండు ఛార్జీలు, లేదా మూడు ఛార్జీలు అలా రాగలదే, కానీ one point two three charges అని ఎక్కడా ఉండదు. ఇటువంటి డిస్క్రీట్నెస్ కౌంట్ చేయగలం, ఒకటి రెండు మూడు అని కౌంట్ చేయగల క్వాంటిటీస్ని మనం ఏమంటామంటే క్వాంటైజ్డ్ అంటాం, క్వాంటైజేషన్ అంటాము.
ఇది క్వాంటమ్ మెకానిక్స్లో కనిపిస్తుంది. కానీ ఇదేమి ఆశ్చర్యపరిచే విషయం కాదు, మన నిత్య జీవితంలో అనునిత్యం కనిపించే విషయమే ఇది. ప్రతిరోజు జీవితంలో ఫర్ ఎగ్జాంపుల్ ఆకులు చూసినా, పువ్వులు చూసినా, ఫలాలు చూసినా, మనుషుల్ని చూసినా ఒకటి రెండు మూడు అని లెక్కించగలం మనం. ప్రతి ఎన్ని మంది ఎంతమంది మనుషులున్నా వాళ్ళని ఒకటి రెండు మూడు అని లెక్కించగలం. ఇలా లెక్కించడాన్నే క్వాంటైజేషన్ అంటాం. మనం వన్ టూ త్రీ అని కౌంట్ చేయగలం. ఇది సహజం అనమాట, మనకి నిత్యానుభవం ఇది. కానీ అక్కడ ఫిజిక్స్లో, ఫండమెంటల్ ఫిజిక్స్లో చెప్పగలిగి అదేదో కొత్త విచిత్రమైన ఆలోచన అని అనుకుంటారా? కాదండి. ఇది డే టు డే లైఫ్లో ఉన్న అనుభవమే అక్కడ కూడా ప్రతిఫలిస్తుంది. సూపర్ పొజిషన్ అనే మరొక కాన్సెప్ట్ క్వాంటమ్ మెకానిక్స్లో. క్వాంటమ్ ఒక కణం కొలవబడేంత వరకు పలు స్థితులలో ఒకేసారి ఉంటుంది. అంటే ఒక ఆటమే జనరల్గా మనకు ఐడియా ఏమంటే ఒక ఆటము ఏ ఎప్పుడైనా లేదంటే ఒక వస్తువు ఒక స్థితిలో ఉండగలదు అట్ ఎ గివెన్ టైం. ఏదైనా ఒక ఇచ్చిన టైంలో ఒక స్థితిలో మాత్రమే ఉండగలదు. దానికి ఎన్ని స్థితులు లభ్యమైనా అది ఒకసారి ఒక స్థితిలో మాత్రమే ఉండగలదు అని మన సహజమైన కాన్సెప్ట్. కానీ క్వాంటమ్ మెకానిక్స్లో ఏమవుతుందంటే అది ఒకేసారి అన్ని స్థితుల్లో ఉంటుంది. కానీ దాన్ని మెషర్ చేసినప్పుడు, అంటే కొలచి ఏదైనా ఉపకరణంతో కొలిచినప్పుడు మాత్రం మనకి అది ఒక స్థితిలో ఉన్నట్లు కనబడుతుంది అని చెప్తారు. దీనికి ఎక్స్పెరిమెంటల్ ప్రూఫ్ అంటూ ఈ విధంగా అన్ని స్థితిలో ఉండగా ఎనీ ఎక్స్పెరిమెంటల్ ప్రూఫ్ అంటే లేదండి. ఈ రెడ్గా పెట్టాను ఈ లైన్ని, ఎందుకంటే ఇది వచ్చి స్పెక్యులేటివ్ అనమాట. ఇంకా దాన్ని ఇది ఇదా ఇదే నిజము అని నిర్ధారణ కాలేదు. దీనిపైన చాలా డిబేట్స్ ఉన్నాయి, డిఫరెంట్ ఇంటర్ప్రిటేషన్లో డిఫరెంట్ ఐడియాస్ ఉన్నాయి. కానీ ఇది ఇచ్చి ప్రస్తుతం టెక్స్ట్ బుక్లో ఉన్న ఏ విధంగా చెప్తారంటే ఒక కణం కొలబ కొలవబడేంత వరకు పరిస్థితిలో ఒకేసారి ఉంటుంది అని టెక్స్ట్ బుక్లో చెప్తారు. టెక్స్ట్ బుక్లో నుంచి నేను చెప్తున్నానే కానీ ఇది నిజమా అంటే కాదండి. రీసెర్చ్ లెవెల్లో చూసామంటే దీంట్లో పలు కోణాలు కనిపిస్తాయి. ఇదే ఇటువంటి విషయాన్ని ప్రతిరోజు జీవితంలో ఏంటి దానికి ఉపమానం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూస్తామంటే నిర్ణయం తీసుకునే ముందు మనసు పలు ఆలోచనలను కలిగి ఉంటుంది. అది మనకి అనుభవమే. అయితే ఒకసారి అది సూపర్ పొజిషన్ అనమాట. ఒకేసారి ఒక విషయం పైన రకరకాల ఆలోచనలు ఉంటాయి, దాన్ని సూపర్ పొజిషన్ అంటాము. రకరకాల ఆలోచనలు ఉన్నా ఒక సం ఓకే ఒక ఒకానొక నిర్ణయం మాత్రమే తీసుకుంటాం. ఎన్ని ఆలోచనలున్నా దాంట్లో ఒకదాన్ని స్వీకరించి ముందుకెళ్తుంటాము. అదే జరుగుతుంది ఇక్కడ కూడా. క్వాంటంలో కూడా ఒక కణం ఒకేసారి అన్ని స్థితిలో ఉన్నా ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు ఒక స్థితిలోనే కనిపిస్తుంది. దీన్ని ఏమంటామంటే సూపర్ పొజిషన్ అని అంటారు. అనేక స్థితులలో ఒకేసారి ఉండడాన్ని సూపర్ పొజిషన్ అంటారు. ఈ మెషర్మెంట్ చేసినప్పుడు ఒక్క స్థితిలోనే కనిపించడాన్ని కొలాప్స్ అని అంటారు అనమాట.
ఇక్కడ వేవ్ పార్టికల్ డువాలిటీ అనేది ఇంకో కాన్సెప్ట్ క్వాంటమ్ మెకానిక్స్లో. దీన్ని కూడా రెడ్తో రాశాను. ఏమంటే ఇది కూడా డిబేటబులే అనమాట. అయితే ప్రస్తుతం టెక్స్ట్ బుక్లో ఈ విధంగా ఉంది, అందువల్ల దాన్ని అలాగే ఇచ్చాను. క్వాంటమ్ కణ కణం తరంగం మరియు కణ స్వభావం రెండింటిని చూపిస్తుంది. అంటే ఏమంటే ఒక వస్తువు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అణువును తీసుకున్నామంటే దానికి at a time particle nature ఉంటుంది, వేవ్ నేచర్ ఉంటుంది అనడమే డువాలిటీ. దానికి రెండు గుణాలు ఒకే సమయంలో ఉంటుంది అని చెప్పడమే డువాలిటీ. ఇది డువాలిటీ, అద్వ అద్వైతము, ద్వైతము, ఈ వర్డ్స్ అంతా మనకి ఫెమిలియరే మన హిందూ ఇండియన్ ఫిలాసఫీలో, స్పిరిచువల్ స్పిరిచువాలిటీలో. ప్రతిరోజు జీవితం, మనస్సులో ఆలోచనలు తరంగాలు లాంటివి, చర్యలు కణస్వరూపం అంటే పార్టికల్ నేచర్ లాంటివి. మానవులు డ్యూయల్ స్వభావాన్ని కలిగి ఉంటారనమాట. ఇదనమాట. రకరకాల ఆలోచనలు ఉన్న ఫైనల్గా ఒక విషయం ఒకదాన్నే పట్టుకొని ముందుకెళ్తుంటాం. అంటే ఈ పలు రకాల ఆలోచనలు కలిగి ఉండడాన్ని తరంగం లాంటిది, ఒక ఒకదాన్ని మాత్రం పట్టుకొని ముందుకు వెళ్ళడాన్ని ఒక పార్టికల్ నేచర్ లాంటిది అనమాట. క్వాంటమ్ టనలింగ్ అనేది ఇంకొక కాన్సెప్ట్. క్వాంటమ్ అక్కడ క్వాంటమ్ మెకానిక్స్లో ఏం చెప్తాయంటే కణాలు సాధారణంగా దాటలేని అడ్డంకులను టనలింగ్ ద్వారా దాటగలదు అని చెప్తుంది. అంటే నిజానికి ఒక హైట్ ఉంటుంది, ఆ హైట్ని ఎక్కి దిగాల, వేరే మెథడ్ లేదు ఈ పక్క నుంచి అటువైపు వెళ్ళాలంటే. కానీ ఈ క్వాంటమ్ పార్టికల్స్ ఏం చేస్తాయంటే దాన్ని ఎక్కి దిక్కకుండా దాని ద్వారా దూరం వెళ్ళిపోతుంటుంది అనమాట. ఇది నిత్య జీవితంలో కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. మనుషులు శ్రద్ధతో అసాధ్యమైన అడ్డంకులను అధిగమిస్తారు. ఇది టన్నలింగ్ లాంటిది. అయితే ఇంకా ఈజీ ఎగ్జాంపుల్ ఏమంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక దొంగను జైలు గోడల్లో వేసామనుకుంటాం. ఆ గోడ హైట్ ఎలా ఉంటుందంటే ఈ దొంగ రన్నింగ్ రేస్ చేసి హై జంప్ చేసినా ఎంత ఎత్తుకు ఎగగలడో దానికన్నా రెండింతలు హైట్లో గోడను కట్టి ఉంటారు. కాబట్టి ఈ దొంగ ఎప్పటికీ ఆ గోడని దాటుకొని వెళ్ళలేడు. కానీ ఏం చేయగలడంటే ఆ గోడ కన్నం వేసి వెళ్ళిపోగలడు. దీన్ని టనలింగ్. టనలింగ్ అనే ఆ వర్డే అదే, అది యాక్చువల్గా టనలింగ్ ఎఫెక్ట్ అని అంటారు. ఇది క్వాంటమ్ మెకానిక్స్లోను నిత్య జీవితంలోనూ ఒకే విధమైన, you can compare them. ఇంకొక కాన్సెప్ట్ ఎంటాంగిల్మెంట్. క్వాంటమ్ మెకానిక్స్లో ఏం చెప్తారంటే ఎంటాంగిల్డ్ కణాలు ఎంత దూరం ఉన్నా పరస్పరం కలిసే ఉంటాయి. అంటే మనం చూడడానికి ఒక అణువు ఇక్కడ ఉన్నట్టు ఇంకొక అణువు అక్కడ ఉన్నట్టు కనిపిస్తుంది దూరం దూరంగా. అయితే ఈ రెండు ఎంటాంగిల్డ్ అనమాట, ఒక కనెక్షన్ ఉంటుంది దానికి. అంటే ఎంత దూరం వెళ్ళినా అవి రెండు కలిసే ఉంటాయి. అంటే దీన్ని అఫె దీన్ని మనం ఏదైనా టచ్ చేసి అఫెక్ట్ చేసామంటే ఆ ఎఫెక్ట్ ఇమీడియట్గా ఆ కణం పైన కూడా పడతాయి ఎంత దూరంలో ఉన్నా. దీన్ని ఎంటాంగిల్మెంట్ అంటారు. ఈ వీటి గురించి విరి వివర మరింత వివరాలతో మరొక వీడియో త్వరలో చేస్తాను.
ప్రతిరోజు జీవితంలో దీన్ని ఎంటాంగిల్మెంట్ని ఏ విధంగా కంపేర్ చేయొచ్చు అంటే, స్నేహం, బంధాలు ఇవంతా ఎంత దూరంలో ఉన్నా పరస్పరం ప్రభావితం అవుతూ ఉంటాయి. ఇది ఒకానొక ఎగ్జాంపుల్. దీనికి ఇంకా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, మనం ఫ్యూచర్లో డిస్కస్ చేద్దాం. అనిశ్చిత సూత్రం అంటే దీన్ని అన్సర్టనిటీ ప్రిన్సిపల్ అని అంటారు క్వాంటమ్ మెకానిక్స్లో. కొన్ని జంటల లక్షణాలను సమానంగా ఖచ్చితంగా కొలవలేము. జంటల లక్షణాలు ఇక్కడ అంటే పెయిర్ ఆఫ్ ఫిజికల్ వేరియబుల్, అంటే పొజిషన్ అండ్ మొమెంటం అనేది ఒక కణ ఒక పెయిర్ అంటారు దాన్ని. అందులో పొజిషన్ని అక్యురేట్గా మెషర్ చేస్తే మొమెంటంని అక్యురేట్గా మెషర్ చేయలేం, లేదా మొమెంటంని అక్యురేట్గా మెషర్ చేస్తే పొజిషన్ని అక్యురేట్గా మెషర్ చేయగలం చేయలేమన్నమాట. ఇలాంటి కొన్ని జంటలు ఉన్నాయి, position momentum, angular momentum, angle, for example energy and time, ఇలాంటి కొన్ని జంటలు జంట భౌతిక లక్షణాలు ఉన్నాయి. వాటిని మనం సమానంగా ఖచ్చితంగా ఒకే సమయంలో కొలవలేము అన్నమాట. దాన్ని అనిశ్చిత సూత్రము అంటారు, లేదా హైసెన్బర్గ్ అన్సర్టనిటీ ప్రిన్సిపల్ అని అంటారు. ప్రతిరోజు జీవితంలో ఇది ఉందా అంటే ఎన్నో ఉన్నాయి. ఒక ఎగ్జాంపుల్ మాత్రం ఇక్కడ ఇచ్చాను. ఫర్ ఎగ్జాంపుల్, భవిష్యత్తు మరియు వర్తమానం రెండింటినీ పూర్తిగా అంచనా వేయలేము ఎప్పటికీ. జీవితం కూడా అస్పష్టత కలిగినది. అంటే మనం అంచనా వేయగలమా భవిష్యత్తు వర్తమానం ఏం జరగబోతుందని అంచనా వేయలేం. మనం అంచనా వేయలేనంత మాత్రాన అవి నిశ్చయంగా జరుగుతాయా లేదా అంటే ప్రకృతి పరంగా అవి నిశ్చయంగానే జరుగుతాయి, మనిషి అంచనా వేయలేడు. నిజానికి ఈ అనిశ్చిత సూత్రం అనేది కూడా మనిషి హ్యూమన్ పర్స్పెక్టివ్లోనే ఈ అనిశ్చితలు. ప్రకృతిలో ఉందా అంటే లేదనే చెప్పాలి నిజంగా చెప్పాలంటే. దీని గురించి భవిష్యత్తులో మరింత చర్చిద్దాం. ఇప్పుడు ముఖ్య సందేశం ఏమిటంటే, ప్రకృతిలోని క్వాంటం ప్రవర్తన ప్రతి చోటా ప్రతిబింబిస్తుంది. చూడగలగాలే కానీ నిత్య జీవితంలో ఉన్న ప్రతి విషయము క్వాంటమ్ ఫిజిక్స్లో రిఫ్లెక్ట్ అవుతూనే ఉంటాయి. జీవరాశులు ఎలా ఉనికిలో ఉంటాయో, పరస్పరం ఎలా సంబంధించుకుంటాయో, మనం ప్రతిరోజు ఎలా నిర్ణయాలు తీసుకుంటామో అన్నింటిలోనూ అది కనిపిస్తుంది. కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు క్వాంటమ్ స్పిరిచువాలిటీకి సబ్స్క్రైబ్ చేయండి.